హాయ్ అండి, అందరూ దయచేసి ఈ కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అహం నెత్తికెక్కినప్పుడు నువ్వు ఇలాగే మాట్లాడతావు, దేవుడే నిన్ను కాపాడుతున్నాడు అని చామ్ ఎంత చెప్పినా కూడా రోజా అసలు విందు, నన్ను నేనే నమ్ముకుంటున్నాను అని మాట్లాడుతూ ఉండటంతో సరే ఆ పుణ్యాన్ని నాకు వచ్చేలా చేసావు కదా, నీ బదులు నేనే పొర్లు దండాలు పెడతాను, ఈ పుణ్యం కూడా నేనే సంపాదించుకుంటానులే, నేనే పెడతానులే అని చామ్ వెళ్తుంది. తర్వాత రోజా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే అటుగా వెళ్తున్న రామచంద్రయ్య రోజాని గమనించేసి రోజా అని అరుస్తూ ఉంటాడు. ఇక రామచంద్రయ్యని చూసిన రోజా అక్కడి నుంచి పరుగులు పెడుతూ పారిపోతుంది. రామచంద్రయ్యకి దొరకకుండా వెళ్ళిపోతుంది. చ తప్పించుకుంది అని రామచంద్రయ్య అనుకుంటూ ఉంటాడు. తర్వాత చామ్ పొల్లు దండాలు పెడుతూ ఉంటే దూరం నుంచి దీక్ష చూసేస్తుంది. రోజాని పొల్లు దండాలు పెట్టమంటే ఈ చామంతి పెడుతోందేంటి, ఉండు వెంటనే అత్తయ్యకి చెప్తాను అని రమాదేవి దగ్గరికి పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. దీక్ష అలా చాముని చూడడం, రమాదేవి దగ్గరికి వెళ్ళటం రోజా మొత్తం కూడా గమనించుకుంటూ ఉంటుంది. ఇక చంద్రిక అసలు ఈ రోజా పొల్లు దండాలు పెడుతోందో లేకుంటే మళ్ళీ చామంతి చేతనే పెట్టిస్తూ ఉందో అని వెళ్ళి చూద్దాము అని అనుకుంటూ ఉంటుంది. అసలే చామంతి అంత దూరం నుంచి ప్రసాదం మోసుకు వచ్చి చాలా నీరసంగా ఉంది అని చంద్రిక అనుకుంటూ ఉంటే అప్పుడే దీక్ష పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి అత్తయ్య మీరు రోజాని పొర్లు దండాలు పెట్టమంటే ఆ చామంతి పెడుతోంది అని నిజం చెప్పేస్తుంది. అదేంటి ఆ అమ్మాయి అలా ఎందుకు చేస్తుంది అని బామ్మ అడుగుతూ ఉంటే అసలు ప్రసాదం కూడా ఆ రోజా మోసుకువచ్చిందో చామంతియే మోసుకువచ్చిందో, ఏంటల్లుడు ఈ ఇంటి క్షేమం కోసమే కదా రోజాని ఇవన్నీ చేయమనింది, ఏంటి ఇలాంటి అమ్మాయినా నువ్వు పెళ్లి చేసుకుంది అని భ్రమర అరుస్తూ ఉంటుంది. రమ ఏంటి ఈ ఇంటి కోడలిపై నిజ నిజాలు తెలుసుకోకుండా ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు, వెళ్ళి చూస్తేనే కదా తెలిసేది ఈ దీక్ష రోజాని చూసిందో ఇంకెవరిని చూసిందో అని హర్ష అంటే అవును వెళ్ళి చూస్తే తెలుస్తుంది కదా, పొరపాటు పడిందేమోనని బామ్మ అంటుంది. అయ్యో నేను అనుకుంటూనే ఉన్నాను ఈ రోజా అన్నంత పని చేసిందేంటి అని చంద్రిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రమాదేవి వాళ్ళందరూ కూడా చామ్ దగ్గరికి వస్తారు. చామ్ అప్పుడే పూర్తి చేసేసి దేవుణ్ణి నిలబడి మొక్కుకుంటూ ఉంటుంది. వెంటనే రమాదేవి ఏంటే రోజాని పొర్లుదండాలు పెట్టమంటే రోజాకి బదులుగా నువ్వు పొర్లుదండాలు పెడతావా అని అంటూ ఉంటే అమ్మగారు అది అని చామంతి మాట్లాడే లోపలే రమాదేవి చామంతి చెంప పగలగొడుతుంది. ఎంత ధైర్యం ఉంటే నువ్వు ఈ పని చేస్తావే, అసలు ప్రసాదం కూడా ఆ రోజా మోసుకురాలేదు కదా, నువ్వు మోసుకువచ్చి రోజా మోసుకువచ్చిందని చెప్పావు కదా, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు, రోజాని చేయమంటే నువ్వెందుకే ఇలా చేస్తున్నావు అని రమాదేవి అరుస్తూ ఉంటే అసలు ఈ ఇంటి క్షేమం కోసం ఇంటి కోడలైన రోజా చేయకుండా నువ్వెందుకే ఈ మధ్యలో ఇలా తలదూరుస్తున్నావు, అసలు ఆ రోజా ఎక్కడా అని భ్రమర చామంతిని అరుస్తూ తిడుతూ ఉంటుంది. ఏంటి అరుణ్ నువ్వు ఇలాంటి కోడల్న ఇంటికి తీసుకొచ్చింది, ఇలాంటి అమ్మాయినా పెళ్లి చేసుకుంది, అసలు ఈ ఇంటి క్షేమం కోసం రోజాని చేయమంటే రోజా చూడు ఎలా చేసిందో, అసలు రోజా ఎక్కడా అని రమాదేవి అరుస్తూ ఉంటుంది.
అసలు రోజా ఇంత మోసం చేస్తుందా? ఇంకే విషయంలోనైనా మనం సైలెంట్గా ఉండొచ్చు, కానీ దేవుడి విషయంలో మోసం చేసిన వాళ్ళని అసలు వదిలిపెట్టకూడదు. రోజా ఎక్కడా అని జగదీష్ కూడా అరుస్తూ ఉంటారు. అప్పుడే రోజా పొర్లు దండాలు పెడుతూ వస్తూ ఉంటుంది. వదిన అటు చూడు అని భ్రమర చూపిస్తూ ఉండటంతో పొర్లు దండాలు పెడుతూ ఇక ముగించేస్తున్నట్లు బిల్డప్ ఇస్తున్న రోజాని చూసి రమాదేవి చాలా షాకింగ్గా నోరు తెరుచుకొని చూస్తూ ఉంటుంది. అత్తయ్య గారు మీరంతా ఇక్కడేం చేస్తున్నారు అని రోజా ప్రశ్నిస్తూ ఉంటుంది. నా పొర్లు దండాలు మొక్కు పూర్తయిపోయాయి అత్తయ్య గారు అని రోజా అనడంతో, రోజా నువ్వేనా పొర్లు దండాలు పూర్తి చేశావా అని రమాదేవి ప్రశ్నిస్తూ ఉంటుంది. అవును అత్తయ్య గారు, మీరే చూస్తున్నారు కదా నేను పొర్లు దండాలు పూర్తి చేసేశాను అని రోజా చెప్తుంది. అయితే నువ్వెందుకే పొర్లు దండాలు పెడుతున్నావు అని రమాదేవి చామ్ని ప్రశ్నిస్తూ ఉండటంతో, అంటే అమ్మగారు అది మా అమ్మకి ఆరోగ్యం బాగోలేదు కదా, అందుకే నేను కూడా పొర్లు దండాలు పెట్టాను అని చామ్ కవర్ చేసేసుకుంటుంది. ఇక చాలే ఆపు రమా, అసలు ఏంటి ఇదంతా కూడా, దీక్ష ఏంటి, ఎవరిని చూసి ఏం చెప్తావు, ఈ ముందు వెనక ఆలోచించకుండా ఈ ఇంటి కోడలని కూడా చూడకుండా ఎన్నేసి మాటలు మాట్లాడావు, ఇప్పుడేమో నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని హర్ష అరుస్తూ ఉంటాడు. సరే రోజా, నా కోడలు అన్నీ బాగా పూర్తి చేసేసింది, రామ్మ ఇంటికి వెళ్దాం అని రమాదేవి అంటుంది. ఇక ప్రేమ్ చాలా బాధగా చామ్ వైపు చూస్తూ ఉంటాడు. తర్వాత చామంతి బాధపడుతూ ఒకచోట కూర్చొని ఉంటే అప్పుడే రామచంద్రయ్య చామ్ని చూసేసి బిడ్డ అంటూ అక్కడికి వస్తారు. నాన్న మీరేంటి ఇక్కడ అని చామ్ అడగటంతో, నువ్వేంటమ్మా ఇక్కడ, నువ్వు ఒక్కదానివే వచ్చావా అని రామచంద్రయ్య అడుగుతూ ఉంటాడు. లేదు నాన్న, అమ్మగారు వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు పూజలో ఉన్నారు అని చామ్ చెప్తుంది. నాన్న నువ్వు ఇలా బయట తిరగకూడదు నాన్న, ఎందుకు నాన్న ఎలా వచ్చావు, పోలీసులకి దొరికిపోతావు అని చామ్ అంటే, మీ అమ్మకి అలా ఉంది కదా తల్లి, దేవుడితో చెప్పుకుంటే బాధలన్నీ పోతాయని ఇలా వచ్చాను, ఉండబట్టలేక వచ్చాను. అమ్మ తల్లి నీకు ఇంకొక విషయం చెప్పాలి, ఆ రోజా రాక్షసిని చూశాను, దాన్ని పట్టుకొని నాలుగు తగిలిద్దాం అనుకునే లోపలే పారిపోయింది తల్లి, దాన్ని అసలు వదిలిపెట్టను, ఈసారి నాకు చిక్కాలి, దాన్ని చంపి పారేస్తాను అని రామచంద్రయ్య అంటే, నాన్న ఏం మాట్లాడుతున్నావు, అక్క ఇక్కడ ఉండటం ఏంటి, ఎవరినో చూసి పొరపాటు పడింటావు, అయినా అక్కపై ఇలా కోపం పెంచుకోవటం కరెక్ట్ కాదు నాన్న అని చామ్ చెప్తుంటే, లేదు తల్లి నన్ను ఏం చేసినా పర్వాలేదు, రాజాగారు రాణిగారి నమ్మకాన్ని అది వమ్ము చేయాలని చూసింది, అందుకే నేను దాన్ని వదిలిపెట్టను అని రామచంద్రయ్య అంటాడు. పూజారి గారు పూజ పూర్తి చేసి హారతి ఇస్తారు. ఇక పూజలన్నీ పూర్తయిపోయినట్లే కదా పూజారి గారు అని రోజా అంటే, లేదమ్మా ఇంకొక పూజ మిగిలిపోయింది, అదేంటంటే ఈ గుడి ప్రాంగణంలో ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుకి ఇలా పెళ్ళైన దంపతులు ఉయ్యాల కడితే చాలా మంచిది, పండంటి బిడ్డ సంవత్సరం తిరగకుండానే పుడతారు, వెళ్ళి ఉయ్యాల కట్టమ్మా అని చెప్పటంతో అలాగేనని రోజా వాళ్ళందరూ బయలుదేరి వస్తూ ఉంటే, అయ్యో అమ్మగారు అక్క వచ్చేస్తున్నారు, ఇప్పుడు నాన్న అక్కను చూశాడంటే ఇంకేమైనా ఉందా అని చామ్ అనుకుంటూ టెన్షన్ పడుతూ, నాన్న అక్కడ వినాయకుడి గుడి ఉంది వెళ్దాం పద నాన్న అని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతుంది.
నాన్న నువ్వు ఇక్కడే ఉండు, నేను అమ్మగారు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను, మళ్ళీ నిన్ను చూస్తే ప్రాబ్లం అయిపోతుంది అని చెప్పి చామంతి ఉయ్యాల కడుతున్న దగ్గరికి వస్తుంది. అప్పుడే రమాదేవి ఇదిగో ఉయ్యాల తీసుకొని కట్టు అని రోజా చేతికి ఇస్తుంది. అయితే రోజా కడుతూ ఉంటే అది కింద పడిపోతుంది. అయ్యయ్యో ఎంతమంది ఉయ్యాలలు కట్టి ఉంటారు, శుభమా అని ఉయ్యాల కడుతూ ఉంటే ఇలా ఉయ్యాల కింద పడిపోయింది. అసలు కడుతున్న వాళ్ళ మనసులో ఏముందో ఏంటో, అందుకే ఇలా జరిగింది అని భ్రమర అరుస్తూ ఉంటుంది. చాలే ఆపు భ్రమర, అసలు కడుతున్న వాళ్ళ మనసులో ఏముందోనని నువ్వెందుకు అలా ఆలోచిస్తున్నావు? ఇచ్చిన వాళ్ళ మనసులో ఏం పెట్టుకొని ఇచ్చారో ఏంటో, మంచి మనసు ఉన్నవాళ్ళు ఇవ్వాలి, మంచి మనసుతో ఇవ్వాలి అంటూ కింద పడిపోయిన ఆ ఉయ్యాలను తీసుకొని చంద్రిక దగ్గరికి వచ్చి ఇదిగో చంద్రిక నువ్వు నీ చేతులతో రోజాకి ఉయ్యాల ఇవ్వు అని బామ్మ ఇస్తూ ఉంటే అత్తయ్య అంటూ రమాదేవి కేకలు పెడుతూ ఉంటుంది. నువ్వు చాలే ఆపు రమా, చంద్రిక నేను చెప్తున్నాను నీ చేతులతో నువ్వు ఇవ్వు అని బామ్మ చెప్పటంతో హర్ష ఇవ్వమని తల ఊపుతూ అంగీకారం చెప్తూ ఉంటాడు. దాంతో చంద్రిక భయపడుతూనే చేతిలోకి తీసుకుని రోజాకి ఇస్తూ ఉంటే రమాదేవి చేతిని అడ్డు పెడుతుంది. ఇక చామ్తో ప్రేమ్తో సహా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు.